VAASTHAVALU TV స్వాగతం. కొండా సురేఖ, మీరు ఒక మహిళ మంత్రిగా ఇంకో మహిళా నటిని వ్యక్తిత్వ హననం చేయడం ద్వారా సమాజానికి ఏమి సందేశం ఇచ్చినట్టు?
కొండా సురేఖ గారు, మీ అందమైన ప్రేమగాథను, రాజకీయ వైనాన్ని ప్రజలకు తెలిసేటట్టు ఏకంగా ఒక బయోపిక్చరే తీయించారు కదా. అందులో నటించిన నటీనటులు కూడా సిగ్గుపడేలాగా ఉన్నాయి మీ మాటలు. సమంత నాగచైతన్య గారి పర్సనల్ ఇష్యూకి తెలంగాణ రాజకీయాలను ముడిపెట్టి కేటీఆర్ గారిని అవమానించి మీరు చేసిన ఈ వికృత రాజకీయ క్రీడ క్షమాపణలు చెప్పినా కూడా మర్చిపోలేనిది. ఒక మహిళగా ఇంకొక మహిళను వ్యక్తిగత హననం చేయడం వల్ల ఏం సందేశం ఇస్తున్నారు మీరు? నువ్వు తెలంగాణ మంత్రి పదవికి చెడ్డ పేరు తీసుకొచ్చినావు. ఖచ్చితంగా దీనికి భారీ మూల్యం చెల్లించక తప్పదు. జై తెలంగాణ.